అందరికీ శనార్థి. ఇక మీ నర్సన్న రానే వచ్చిండు. ఇవాళ మస్తు మస్తు ముచ్చట్లు బరాబర్ చెప్పుకుందాం. ఆలస్యం ఎందుకురా, పోదాం పది వార్తలకు. ఆరు రాజ్యాలు జయించవచ్చు కానీ అల్లుని జయించలేము అన్నట్టుగా వామ్మ రేవంత్ రెడ్డి అసలు నేను ఏడ చూడలేరా నాయన. వామ్మో వామ్మో, ఎంతో మందిని చూసినా కానీ గిసవంటి మనిషిని చూడలే అని పాపం కేసీరావు ఆంబాయ వెలబోసుకుంటుండులా పెద్ద మనిషి. చూద్దాం పారి.
ఇక కరీంనగర్ కదలబేరి సభలో సీఎం రేవంత్ మీద నిప్పులు జరిగిన కేసీరావు ఇగో గిట్ల అనుకొస్తుండులా, ఏమన్నాడో ఇందాం పారి.
ఇప్పుడు ఇన్న ముఖ్యమంత్రి ఆయనను ఆరు గ్యారంటీలు ఏవయ్యా, కరెంట్ ఎందుకు మాయమైందా, నీళ్ళు ఎందుకు మాయమవుతున్నాయని అడిగితే ఆయన నేను పండబెట్టి తొక్కుతా, పేగులు మెడలేసుకుంటా, పెండ ముఖానికి రాసుకుంటా, చీరుతా సంపుతా, మానవ బాంబునైతా, మట్టి బాంబునైతా అని మాట్లాడతాడు. ఇంత అసహనమా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా ఇది? పద్ధతా? తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఇది ఒక గౌరవమా? దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ఆ ఇన్నరా రేవంతం ఎసంటోడో ఇప్పుడన్నా అర్థమైందా? ఆరి దచ్చిన వాడికి మనువు పోరాదు, పండుకొని తిన్నవాడికి వండి పెట్టరాదు అన్నట్టు ఇప్పుడు రేవంత్ రెడ్డికి గద్దె అప్పచెప్తే ఏం ఉద్దారకం చేస్తుండో అర్థమవుతుందా అని ఈ రకంగా గోడెల్ల పోసుకుంటున్నా మాజీ సీఎం కేసీరావు సారు. అమ్మా,
అడిగిన దానికి సమాధానం చెప్పవయ్యా ఓ పెద్ద మనిషి రేవంత్ రెడ్డి అని పుసుక్కున్నా అంటే వామ్మో గుంటక పురాణం పెడుతుండులా భూత పురాణం. చిన్న సన్నగా లేవు ఈ మాటలు పాల్పడని బా చిన్న బాధపడతలేడులా కేసీరావు. ఇందాం పరి ఏమంటుండో.
నేను తెలంగాణ రాష్ట్రానికి ఆరితీరే అల్లం శొంఠిని, కానీ రేవంత్ రెడ్డి ఆరిపోయే దీపానికి కాంతి ఎక్కువ అంటాడు. నేను కలలు గాని రైతుల కోసము ప్రాజెక్టు కట్టిస్తే మేడిగడ్డ మేడిపండు అయ్యింది, కాళేశ్వరము కథ ఒడిచిపోయింది, అన్నారము ఆగమైపోయింది, సుందిల్లా రందిరబడ్డది అని నన్ను బదనాం చేస్తాడు రేవంత్ రెడ్డి అని కేసీరావు గరానికి వచ్చి ఈ రకంగా అనుకొస్తుండుల్లా. ఇక కానీ సారు.
కాళేశ్వరం ప్రాజెక్ట్, దానిలో మేడిగడ్డ బ్యారేజు వంద కాంపోనెంట్లలో అదొక చిన్న కాంపోనెంట్. దాంట్లో కొంచెం ఇసుక జారి రెండు పిల్లర్లు కుంగినాయి. అదేందో ప్రళయం బద్దలైనట్టు, దేశమే కొట్టుకపోయినట్టు. నేను రెండు మూడు రోజుల తర్వాత టీవీలో కూర్చుంటున్నా, ప్రతి ఇంటికి చేరుకొని చెప్తా కాళేశ్వరం సంగతి ఏందో, ఎందుకు కట్టినామో.
కాళేశ్వరం పుణ్యమే కదా, ఎంత బ్రహ్మాండంగా ఈ జిల్లాలో నీళ్ళు వచ్చినాయి. ఏ విధంగా మిడ్ మానేరు ఎల్ఎండి నిండి ఉంటుండే, ఏ విధంగా చెరువులు చెక్ డ్యాములు మత్తళ్ళు దుంకుతుండే. చాలా దుఃఖం కలుగుతూ ఉంది మనసుకు.
ఏదో రెండు పిల్లర్లు పనిపట్టినందుకు ఇక దాని మీద రాజకీయం చేసుకుంటా కేసీరావు పనితనం గిట్ల ఉంటుందా గట్ట ఉంటుందా అని నన్ను పండ్లో పండ్లని అమ్ముతుండని కేసీరావు గుడ్ల నిండా నీళ్లు తీసిండులా పాపం. ఏమో పో, అరికకు చిత్తగండము ఆడదానికి పిల్లగండము అన్నట్టు మాజీ సీఎం కేసీరావుకు సీఎం రేవంత్ రెడ్డి పెద్ద గండం అయ్యిండుగా అని ముక్కున ఏలేసుకుంటున్నాడనులా తెలంగాణ జనాలు.
ఇక అంతనాడు లేదు ఇంతనాడు లేదు, సంతనాడు పెట్టింది ముంతంత కుప్పు అన్నట్టు వామ్మో కేసీరావు అయ్యా రామసక్కని ఉపాయం చేసుకొచ్చి పోలీసులకు చూడసక్కని జోలపాట పాడుతుండగా వామ్మ ఎంత ముద్దుగుందో చూడని కథ.
ఆనాడు ఎవరన్నా పుసుక్కున ఏమన్నా ఆలోచన వచ్చి దొరను ఏమన్నా అన్నా అయ్యో కష్టపడి తెగించి పోరాడి తెచ్చుకున్న తెలంగాణను తెర్లు చేసిండు కేసీరావు అని సోషల్ మీడియాలో పెట్టినా, బంగారు తెలంగాణ అని బాధల తెలంగాణ చేసిండు కేసీరావు అని పది మందిలో అన్నా ఇక వాళ్లకు దోషితుల గాసారమే అనుకో రాదురి. ఎమ్మటే పోలీసులతోటి టైట్ చేయించి లేనిపోని సెక్షన్లు పెట్టించి కేసును బలంగా చేసి పోలీసుల మీదకి ప్రెజర్ తీసుకొచ్చి న్యాయానికి ఎట్లా ఉరివేయాలరా దేవుడా అని పోలీసులు నెత్తికి చేతులు పెడితే ఇక వాళ్ళను కూడా బెదిరించి ముక్కు విండి పోలీసులను కూడా మానసిక క్షోభకు గురి చేసిండు అనేది జగమెరిగిన సత్యం అనేది కాంగ్రెస్ వాళ్ళు పుట్టించిర్రులా ఆనాడు. ఇగో ఇప్పుడు పోలీసుల మీద ఏం దుకాణం ముంగటేసుకుండో చూడుర్రి కేసీరావు.
మీరు అనవసరంగా గ్రామాలలో చిచ్చులు పెట్టి సోషల్ మీడియా పోస్టులు పెట్టిన వాళ్ళని కూడా బెదిరిస్తా ఉన్నారు. ఇది మంచిది కాదు. మీరు చూడండి, ప్రజల స్పందన చూడండి. నేను అడుగుతా ఉన్నా, మీకు పోలీసులకు రాజకీయాలు ఎందుకండి? ఏమెక్కర్నాయి మీకు రాజకీయాలు? ఎవరికి అధికారం శాశ్వతం? మేము పదేళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో. మా మీద కూడా కొన్ని కుక్కలు మొరిగినాయి. మొరిగినా కానీ ఏమని పాపాన పడిపోతాడన్నాం కానీ మేము ఈ దౌర్జన్యాలు చేయలే. మేము ఉన్ననాడు కనుక పోలీసులు ఇయ్యాల చేసే దౌర్జన్యాలు పోలీసుతో చేయిస్తే ఈ కాంగ్రెస్ వాడు ఒక్కడు మిగిలినా అసలు ఈ రాష్ట్రంలో? మేము అటు పోలే, ఆ దారి పట్టలే. మేము ప్రజల సంక్షేమం కోసం పనిచేసినాం, ఇరవై నాలుగు గంటల కరెంటు కోసం పనిచేసినాం, పేద ప్రజల ఆకలి తీర్చాలని పనిచేసినాం, ముసలి మురిగ వాళ్లకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి ఆదుకున్నాం. ఎంత చెప్పినామో అంత అమలు చేసి చూపించినాం.
ఒకటో అరనో తప్పితే అన్నిటికన్నీ అమలు చేసినాం. ఒక లక్ష డెబ్బై వేల మంది విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించినాం. అన్నీ కూడా చేసినాం. సరే, జరిగింది ఏదో జరిగింది. భవిష్యత్తులో ఇప్పుడు జరగాల్సింది.
హా, ఆముదపు చెట్టే గాని బిడ్డ బతకదు అన్నట్టుగా ఆనాడు అమ్నాయ కళానిధిని ఆదిలో హింసపాడు అన్నట్టుగా ఈనాడు మాట్లాడుతుండు కేసీరావు అని ఇగో ఈ నోట ఆ నోట గుంపిస్తున్నాడు. అమ్మ చూసిర్రా మళ్ళీ ఎటు తిరిగిందో కథ.
దిష్టి తగిలిందంటే దిగదాగిందనే ఈ లోకంలో పాపం ఉప ముఖ్యమంత్రి మా భట్టి సారుకు నిద్ర పట్టకుండా చేసిర్రులా ఈ లోకం చల్లగుండా. ఇక మరి ఈ ప్రతిపక్షాలలో అయితే కాళ్ళ గిరికలు కట్టుకొని నోటికైతే ఇక ఆరం తప్పిన పని చెప్పిండ్రు. ఇక మరి ఇప్పుడు బట్టి ఏమనుకొస్తుందో ఏం కదో వాళ్ళ కౌంటర్గా చూద్దాం పరి.
అధికార పార్టీల తప్పులు ఏడ దొరుకుతాయి ఏడ దొరుకుతాయి అని ఎదురు చూసుకుంటా ఆదివారం నాడు అందరము సోమవారం నాడు జోలే అన్నట్టుగా గుడ్లప్పగిచ్చి చూసే బీఆర్ఎస్ లీడర్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సారుకు భద్రాద్రి రాములవారి సాక్షిగా అన్యాయం జరిగింది అని దళితుడైనందుకు కింద కూర్చోబెట్టి కతిమ వాళ్ళు ఎత్తు కుర్చీ మీద కూర్చున్నారు అని ట్రోల్స్ చేసిర్రుల్లా నిన్న మొన్న చూసినాం కదా. ఇక ఈ ముచ్చట ఈడబోయి ఆడబోయి బట్టి సారు చెవుల పడంగానే ఆయాసం ఒకరిది అనుభవం ఒకరిది అన్నట్టుగా నాకు లేని నొప్పి ప్రతిపక్షాలకు ఎందుకు అని సరిపోనే కౌంటర్ ఇచ్చిండుల్లా. ఇగో చూడురి ఏమనుకొస్తుండో బట్టి సారు.
చిన్న ఫోటోని తీసుకొని రాష్ట్రంలో చాలా మంది ట్రోల్ చేశారు. వారందరికీ నేను సహృదయంతో కృతజ్ఞత తెలియజేస్తాను. నిజమే, మీరు మనసుకి కష్టపడి ఉండొచ్చు, కానీ ఇది ఎవరో కావాలని చేసినటువంటి కార్యక్రమం కాదు. నేను ఈరోజు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసిస్తా ఉన్నాను. ఆర్థిక శాఖని, అట్లాగే విద్యుత్ శాఖని, ప్రణాళిక శాఖని కూడా నేనే నిర్వహిస్తూ ఈ రాష్ట్రంలో తీసుకునే అనేక రకాలైనటువంటి ప్రణాళికలు కానీ విధానపరమైన నిర్ణయాల్లో కూడా ప్రముఖ పాత్ర పోషిస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసిస్తా ఉన్నాను. నేను ఎవరికో తల వంచేవాడిని కాదు, ఎవరో పక్కన కూర్చోబెడితే కూర్చోబెట్టేవాడిని అంతకంటే కాదు, ఆత్మగౌరవం చంపుకునేవాడిని కాదు, ఎవరికి కూడా ఆత్మగౌరవం కిందికి తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేసేవాడిని కాదు. సౌహృదయంతో దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా వారందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఒకటే చెప్పదలుచుకున్నాను. దయచేసి మిత్రులు ఎవరైనా నిన్న ఆ ఫోటో చూసి ఎవరైనా మానసికంగా క్షోభకు గురై ఉంటే దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ, భవిష్యత్తులో కూడా మా ఈ సంకల్పం ఇదే దిశలో ముందుకు పోతా ఉంటుంది. మాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సంపద పెంచే కార్యక్రమాన్ని చేస్తాం. ఆ పెంచిన సంపదని ప్రజలకి పంచే కార్యక్రమాన్ని కూడా చేస్తాం.
ఏం మాట్లాడుతుర్రు? నేనే కావాలనే చిన్నపీట మీద కూసున్నా, నేను ఆషామాషి వ్యక్తిని కాదు, ఎవరో చెప్తే కూసోలేదు, నా ఇష్టం ఉండే కూసున్నా, నేను రాష్ట్రాన్ని శాసిస్తున్న వ్యక్తిని, ఆత్మగౌరవాన్ని చంపుకోను. సీఎం రేవంత్ రెడ్డికి పైసలు కావాలన్నా నా పర్మిషన్ తీసుకోవాల్సిందే.
ఎందుకంటే సర్కారు సంతకం పెట్టే తాళం చెయ్యి నా మొదలానికే ఉంటుందని గట్టిగానే కౌంటర్ ఇచ్చిండులో ప్రతిపక్షాలకు బట్టి సారు. ఆరు నెలలు వాయించిన మధ్యలో ఒట్టిదా గట్టిదా అంటే గట్టిదే అయిందని అనుకొస్తుర్రు యావత్ తెలంగాణ జనాలు. చూసిర్రా ఎట్లా మళ్ళిందో.
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలకి ఇలా ఎట్టునే ముద్దుకున్నాయా. ఇక రేపు కూడా గిదే యాలకు వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలో చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటే శరణార్థి. నమస్తే అందరికి.